మైదాన ప్రాంత గిరిజనులకు పంచాయతీరాజ్ చట్ట ప్రకారం MLA, MP స్థానాల్లో రిజర్వేషన్ కల్పించాలని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ డిమాండ్ చేశారు. సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ, పంచాయతీరాజ్ చట్టం ప్రకారం MLA, MP స్థానాల్లో రిజర్వేషన్ కల్పించాలని, బుల్లెట్ కంటే శక్తివంతమైంది బ్యాలెట్ కాబట్టి గిరిజనులంతా ఏకతాటిపై పైకి వచ్చి నా ఐక్యమత్యం చాటాలని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్రంలో ఉండే మొత్తం గిరిజన జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల, బడ్జెట్, ఇతర సౌకర్యాలు లభిస్తాయి. 2014 పూర్వం సమైక్యాంధ్రప్రదేశ్ గిరిజనులకు 6% లభించే రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి పెరిగిన జనాభా ప్రకారం 10% రిజర్వేషన్లు పెరిగాయి. కానీ తెలంగాణ రాష్ట్ర గిరిజన జనాభాలో కేవలం రెండు మూడు జిల్లాల్లో 3% నుండి జనాభా కలిగిన ఏజెన్సీ ప్రాంతాల గిరిజనులకి అభివృద్ధిలో 12 జిల్లాల్లో ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న పార్లమెంట్లో రెండు స్థానాలు కేటాయించి రాష్ట్ర గిరిజన జనాభాలో 7% 7 నుండి 8% ఉన్న గిరిజనులకు, దీని ప్రకారం తెలంగాణలో 10 జిల్లాల్లో కేవలం మూడు ఏజెన్సీ జిల్లాల గిరిజనులకి అసెంబ్లీ, పార్లమెంట్, చట్టసభల్లో అవకాశం కల్పించి మిగతా ప్రాంతాలు, మైదాన ప్రాంతాల గిరిజనులకు చట్టసభల్లో రాకుండా నిరోధించారన్నారు. రాజ్యాంగం ప్రకారం ఏజెన్సీ ఏరియాలో మైదాన ప్రాంతాల జనాభా గిరిజనులకు ఆటోమేటిక్గా గిరిజనులకు దక్కుతాయి. కానీ మొత్తం 10% గిరిజనులు, 7% గిరిజనుల మైదాన ప్రాంత జిల్లాల గిరిజనులకు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏజెన్సీ ప్రాంత గిరిజనులకు లభించే రిజర్వేషన్లు అదనంగా వారి జనాభా ప్రకారం మిగతా మైదాన ప్రాంత గిరిజనులకు లభించాల్సిన 7% రిజర్వేషన్లు కల్పించి అసెంబ్లీ మరియు పార్లమెంటు స్థానాలకు మైదాన ప్రాంతాల్లో నివసించే గిరిజనులకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఘోరమైన అన్యాయాన్ని చేస్తుందన్నారు. 70% మైదాన ప్రాంత గిరిజనులు ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలు మహబూబ్ నగర్, మెదక్, రంగారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, హైదరాబాద్ అసెంబ్లీ మరియు పార్లమెంటు స్థానాల్లో మైదాన ప్రాంత గిరిజనులకు సీట్లు కేటాయించాలన్నారు. మెదక్ జిల్లాలోని గిరిజన తండాలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఫారెస్ట్ భూములను సాగు చేసి జీవనం కొనసాగిస్తున్న గిరిజనులకు పోడు భూముల పట్టాలను వెంటనే ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న గిరిజనుల DIC సబ్సిడీలను వెంటనే మంజూరు చేయాలన్నారు. 57 సంవత్సరాల కలిగిన వృద్ధులకు పింఛన్ మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం మెదక్ నియోజకవర్గం అధ్యక్షులు శ్రీనాయక్, ఉపాధ్యక్షులు సారీక్ష ఫౌండేషన్ నిర్వాహకులు శివనాయక్.